హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూడా బాగున్నారు కదండి? దేవునికి స్తోత్రం. మీరు అందరూ కూడా బాగుండాలని, బాగుంటారని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. మరి రోజుకి నా మోసే గారికి కూడా ప్రత్యేక వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. మరి ఆయన కూడా దేవుని సన్నిధిలో ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. ఖచ్చితంగా దేవుని యొక్క స్థలంలో మనం ఉన్నప్పుడు దేవునికి మహిమకరంగా మనం ఉండాలి. ఎందుకంటే ప్రసంగి గ్రంథాలు అంటాడు, దేవుని మందిరం మనం ఎలా ఉండాలంటే జాగ్రత్తగా ఉండాలి. కనుక మరి అధ్యక్షులు నడిపిస్తున్న మోసే గారు మరొకసారి వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. కూర్చి అందరూ కూడా నా ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాను. అయితే ఈరోజు నా అంశం ఏమిటంటే, లోకరక్షణ కొరకు వీరు వలె మనం ఉండాలి. ఎవరి వలె ఉండాలని కొన్ని మాటలు చెప్తాను చూడండి. ఎలాంటి మన అంశం ఏంటి? లోకరక్షణ కొరకు వీరు వలె మనం ఉండాలి. వారెవరో ఒకటొకటిగా కొన్ని మాటలు మీతో చెప్పడానికి ఇష్టపడతా ఉన్నాను. మొట్టమొదటి మనం చూస్తే చూడండి, మొట్టమొదటి మనం చూస్తే లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో రాయబడి అనమాట. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం పరిశుద్ధ గ్రంథాల్లో విధంగా రాయబడుతుంది.
అందుకు మరియా, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున
అందుకు మరియా, ప్రభువు దాసురాలును, నీ మాట చెప్పున
నాకు జరుగునుగాక అనెను అనెను.
జరుగును గాక అనేను.
అంతట దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను వెళ్ళెను.
అంతట దూత ఆమె నుండి వెళ్ళెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలనైనా. ఈ రాత్రి సమయంలో అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా ఈ రాత్రి నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం కాదు. నన్ను మీరు సిలువు చాటు మరుగుపరిచి ఈడంత అభిషేకించమని, ఈ రాత్రి చిన్నపై పబ్లిష్ చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన అంశం ఏంటంటే
క్రీస్తు
లోక రక్షకుని కొరకు వీరు వలె మనం ఉండాలి.
వీరే
ఎవరంటే మొట్టమొదటిగా మరియమ్మ. చూడండి, లోకరక్షణ కొరకు దేవుని చిత్తానికంట ఆమె సమర్పించుకుంది. ఏంటండి? దేవుని చిత్తానికి మరియ సమర్పించుకుంది. అసలు దేవుని చిత్తం ఏంటి అంటే, వివాహం అవ్వకుండా కన్యకగా ఉన్నప్పుడు ఆమె ఏం కావాలండి?
గర్భం.
గర్భం ధరించాలి. ఎవరు సమర్పిస్తాం చెప్పండి? ఇప్పుడు మనం ఉన్నాం, దేవుని నమ్ముకోమని ఎవరికైనా చెప్పామనుకోండి, నేను ఇంకా వయసులో ఉన్నాను, నాకు ఇంకా పెళ్లి కాలేదు, నాకు ఇంకా ఎంజాయ్ చేయాలంటాం, అంటాం లేదు మనం. కానీ మరియా దేవుని చిత్తానికి తన్ను తాను సమర్పించుకుంది. ఇలా చూడండి, ఆ మాట ఏముంటదంటే, అందుకు మరియా ఇదిగో ప్రభు దాసురాలు అంది. అంటే ఎవరికి దాసురాలు అయిపోయింది?
దేవునికి దాసురాలైపోయింది. ఆమెకు దేవుడికి నువ్వు దాసుడుగా దాసురాలుగా ఉంటే ఆయన నీకు యజమానుడిగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. యజమానుడిగా ఉండటం అంటే ఏం తెలుసా? ఇప్పుడు మనం పనులు చేస్తున్నాం కదా యజమానుల దగ్గర. ఇప్పుడు వారు వెళ్ళమంటే వెళ్ళాలి, వద్దంటే ఇదేనా దాసుడి పని? దాసుడి పని ఇది. యజమానుడి పని అంటే అధికారం కలిగిన వాడు, మనం ఏం చేయాలో అది చెప్తాడు. అంటే ఎప్పుడైతే యేసు ప్రభు వారి దాసులు అయిపోతామో అప్పుడు మన జీవితంలో ఏలేదు మనం కాదు. ఇప్పుడు మనము ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి మనం వెళ్తాం. జీపీఆర్ఎస్ చూడండి ఒకసారి. జీపీఆర్ఎస్ కనుక ఆన్ చేస్తే ఒకసారి మనం రాంగ్ వెళ్ళిపోయినా అదేం చేస్తుంది తెలుసా? అయినా పర్లేదు యూటర్న్ తీసుకో, మళ్ళీ లెఫ్ట్ రా రైట్ రా అని మనకి ప్రతి అణువు అణువును కూడా చూపిస్తుంది. దానికి ఎవడైనా అధికారం ఉన్నాడంటే దానికి ఏమైనా ఎవడో చెప్పడం, రూట్ ఎక్కడ ఎక్కడ ట్రాఫిక్ ఉందో ఎక్కడ ట్రాఫిక్ లేదో అది నడిపిస్తుంది. మనం కూడా దేవుణ్ణి నమ్ముకుంటే, దేవుడికి దాసులుగా ఉంటే దేవుడు కూడా మనం ఏం చేయాలో అని చెప్తాడు. అందుకే మరి అంట ఏం చేసిందండి? తన్ను తాను దేవుని చిత్తానికి సమర్పించుకోగలిగింది మరే జీవితంలో. రెండో మాట చూస్తే అక్కడ ఏమిటంటే లోకరక్షకుని అందించడంలో కూడా ఎంత శ్రమైనా అనుభవం దానికి ఉందంట. ఏంటండి? లోకరక్షకుణ్ణి ఈ లోకానికి అందించడానికి ఎన్ని శ్రమలు పడాలండి? గలలీ నుంచి ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు? యూదయ బెత్లహేము. మరి ఆ దినాల్లో ఎలా వెళ్ళారో తెలియదు కానీ మరి అంత దూరము ప్రయాసపడి యేసు ప్రభు వారు యూదయ బెత్లహేములో జన్మించాలి కనుక ఆమె గలలీ నుంచి అక్కడికి వెళ్ళడానికి ఎంత ప్రయాసపడి ఎంత శ్రమ అనిపించిందంట. మరి ఇదంతా ఒకసారి ఆలోచించామా? మరియ వలె మనం కూడా ఏం తెలుసా, దేవునికి సమర్పించుకుంటే మన బ్రతుకులు ఖచ్చితంగా ఆశీర్వదించబడతాయని దేవుని సేవకుడిగా తెలియపరుస్తా ఉన్నాను. ఇది మొదటి మాట. రెండో మాట ఏంటంటే యోసేపు వలె, అంటే మొదటిది ఎవరండి? మరియమ్మ వలె మనం ఏం చేయాలి? దేవునికి సమర్పించుకుని జీవించాలి. ఇక్కడ చూద్దాం చూడండి, మత్తయి సువార్త మొదటి అధ్యాయం, మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై నాలుగు వచనం చూడండి ఒకసారి.
యోసేపు నిద్ర మేల్కొని
యోసేపు నిద్ర మేలుకుని
ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కని వరకు ఆమె నెరుగకుండెను.
ఆ ఆ ఆ చూడండి, ఎవరండి వీళ్ళు?
యోసేపు.
యోసేపు యవనస్తుడు. యవనస్తుడికి ఒక కన్యక వివాహం చేయబడ్డది. ప్రదానం చేయబడిన తర్వాత వారు ఇంకా ఇరువురు ఏకం కాకమునిపే చూడండి ఎంత ఎంత శోధన ఉంటుందంటే, నేనేమో యవనస్తుణ్ణి పరిశుద్ధుణ్ణి, నా భార్య చూస్తే గర్భవతి అయింది, మరి ఏంటి అని రహస్యంగా విడనాడదాం అనుకుంటూ ఉంటాడు. అది ప్రభుదూత వచ్చంటది, యోసేపు నిద్ర మేలుకుని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము తన భార్యను ఏం చేశాడండి?
చేర్చుకు
చేర్చుకున్నాడు. అదే రెండో అధ్యాయం చూడకుండా ఉంటుంది అక్కడ, రెండో అధ్యాయం పద్నాలుగో అధ్యాయం చూడమ్మా, రెండవ అధ్యాయం పద్నాలుగో అధ్యాయం చూడండి.
అప్పుడు లేచి
అప్పుడు అతడు లేచి రాత్రి వేళ శిశువును తల్లిని తోడుకొని నా కుమారుని
అప్పుడు అతడు లేచి ఆ, ఆ,
ఐగుప్తు
ఐగుప్తు దేశంలో నుండి పిలిపించితిని.
ఐగుప్తుకు వెళ్ళి
ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచి తిని అని ప్రవక్త ద్వారా
ఆ, ప్రవక్త ద్వారా
ప్రభు సెలవిచ్చిన
ప్రభువు సెలవిచ్చిన మాట నెరవేర్చబడిన నెరవేర్చబడినట్లు హేరోదు మరణము వరకు అక్కడ ఉండెను.
ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు. చూడండి, ఏ రోజు మరణం వరకు ఎక్కడ ఉన్నాడు యేసు ప్రభు గారు?
ఐగుప్తులో.
ఐగుప్తులో ఉండిపోయాడు ఆయన. చూడండి, శిశువుని తీసుకుని పుట్టిన తర్వాత, యేసు ప్రభు పుట్టిన తర్వాత మొట్టమొదటిగా టచ్ చేసింది ఎవరండి? యేసు ప్రభు వారు లోక రక్షకుడిగా జన్మించిన తర్వాత మొట్టమొదటిగా టచ్ చేసింది ఎవరు తెలుసు మీకు? ఇప్పుడు ఆలోచించారా? ఈ కోణంలో మనం ఎప్పుడు ఆలోచించాం. ఒక విషయం చెప్పమంటారా? యేసు ప్రభు వారు జన్మించేటప్పటికి మరియా యోసేపు తప్ప మరో వ్యక్తి లేరు. తెలుసా మీకు? వారు ప్రతి ఇంటిని కూడా తలుపు కొట్టి తట్టారు, ఎవడు తీయలేదు. తీయకపోతే మరి తల్లి మరియా నొప్పులు పడుతూ బిడ్డను కంటే ఉంటే సహాయం ఎవరు చేయాలి? పక్కనున్న భర్త సహాయం చేయాలి. అంటే ఎవరు ముట్టుకున్నట్టు?
యేసు.
మాట్లాడినాము ఇప్పుడు చెప్పాను, క్లియర్ చెప్పాను కదా. యోసేపు ముట్టుకున్నాడు, ఎలాగో తెలుసు. అంతేనా? అర్థమైంది మీకు? ఎవరు ముట్టుకున్నారు ముట్టు?
యేసు.
ఎంత గొప్ప ధన్యత అండి,
హల్లెలూయా.
ఎంత గొప్ప ధన్యత. లోక రక్షకుడు ఈ లోకానికి వస్తున్నప్పుడు మొట్టమొదటి టచ్ చేసింది యోసేపు. అందుకే ఎంత శ్రమ పడుతుంది తెలుసా? తన భార్య చేసుకోపోయే భార్య గర్భవతయి నొప్పులు పడుతూ ప్రతి తలుపు కొడుతూ ఉంటే ఏ ఒక్కడు తలుపు తీయలా. అందుకే యేసు ప్రభు ఏమంటాడు తెలుసా? నేను కూడా మీ వద్దకు వచ్చి ఏం చేస్తున్నానండి, ఇదిగో నేను తలుపు ఎదురుండి తలుపు తట్టుచున్నాను, ఎవడైతే నా స్వరం నేను తలుపు తీస్తునో వాడిలోకి నేను. మరి బెత్లెహేములో యేసు ప్రభు వారు జన్మించాడు అంటే ఏదో ఇంట్లో జన్మిస్తుంటే మళ్ళీ లోకస్తులకు రాకపోయి ఉండేవాడేమో. అందుకైనా నేను అనుకుంటాను ఏ రోడ్డు మీద పుట్టేసాడు అనుకుంటాను నేను. ఇప్పుడు మా మేనమామ కొడుకున్నాడు ఇక్కడ వెళ్తాను, ఆయన బస్సులో పుట్టాడు.
బస్సులో పుట్టాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక స్టోరీ ఉంటుంది, ఎక్కడెక్కడ పుట్టామని. నేను హాస్పిటల్లో పుట్టాను, ఇంటికాడ పుట్టాను, ఎక్కడెక్కడ చెప్పుకుంటూ ఉంటాం. మరి యేసు ప్రభు గారికి పుట్టుక ప్లేస్ లేదు. ఏ నడు రోడ్డు మీద పుట్టాడు అనుకుంటా నేనైతే. పుట్టిన తర్వాత సత్రంలోకి వెళ్తే సత్రం అప్పుడు నిండిపోయింది. సత్రం నిండిపోయింటే పశువులు మేత మేస్తే తొట్టుంటుంది కదా, అందులో గంజి వేస్తారో లేదా ఏ కచ్చడి వేస్తారో తెలియదు గేదెలకి. అందులో కొంచెం గడ్డి పరకలు వేసి అందులో యేసయ్యను పొరకుండా పెట్టారు. అంటే ఎంతగా తగ్గించుకున్నాడండి ఆయన యేసయ్య. ఈరోజు మనం ఇలా కూర్చుని దేవుని మాట్లాడడానికి ఒక త్యాగం చేయగలిగాడు ఆయన. అందుకే రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో ఎలిజబెత్ రాణి అంటే యేసుప్రభు పుట్టినప్పుడు బెత్లెహేములో ఏం వాడారో అవన్నీ ఆమె రోమన్స్ పట్టిపోయింది. పట్టిపోయి రెండు వేల పద్దెనిమిదిలో ఒక గడ్డి పరక యేసుప్రభు వారిని తొట్టులో వేసిన గడ్డి ఉంటుంది కదా, అందులో ఒక గడ్డి పరక బంగారపు ప్లేట్లో పెట్టి, గడ్డి విలువ బంగారం విలువ, కానీ యేసయ్య ఆ గడ్డి మీద పడుకున్నాడు కనుక బంగారం కంటే దేవునికి స్తోత్రం చెప్తాం ఒకసారి, హల్లెలూయా. ప్రత్యేకమైన విమానంలో రెండు వేల పద్దెనిమిదిలో రోమన్ నుంచి బెత్లహేమ్కి ఒక గడ్డి పరకను పంపించారు. ప్రత్యేకమైన విమానంలో ఒక బంగారు ప్లేట్లో పెట్టి ఇక్కడ బెంగళూరు ఎయిర్పోర్ట్ నుండి బెత్లహేమ్ వరకు ప్రత్యేకమైన ర్యాలీ చేసుకుంటూ బెత్లహేమ్ వెళ్ళారు. తెలుసా మీకు విషయం? ఇప్పుడు అది మ్యూజియం కట్టి స్టార్ ఉన్న పక్కనే పెట్టారు. మళ్ళీ రెండు వేల సంవత్సరాల క్రితం, అంటే రెండు వేల రెండు సంవత్సరాల క్రితం, రెండు సంవత్సరాలు కాదు రెండు సంవత్సరాల క్రితం యేసు ప్రభు వారు పుడుకోబెట్టిన తొట్టే అది మొన్న ఇరవై ఐదో తారీఖున ఓపెన్ అయింది. చాలామంది మన తెలుగు వాళ్ళు వెళ్ళారు, మేము వెళ్దాం అనుకున్న మిస్ అయ్యాం, మొన్నే ఓపెన్ అయింది. అప్పుడు ఆయన పడుకోబెట్టిన తొట్టే సంవత్సరానికి ఒక గిఫ్ట్ ఇస్తారు రోమన్సులు బెత్లెహేమ్కి. తెలుసా? ఈ లోకంలో ఉండే లోకరక్షకుడు వచ్చాడు కదని సంవత్సరానికి ఒక గిఫ్ట్ ఇస్తారు. ఆ గిఫ్టే యేసు ప్రభు వారిని పడుకోబెట్టిన తొట్టే బెత్లెహేము పంపించారు. అది మొన్న ఇరవై ఐదో తారీఖున బుధవారం రాత్రి ఓపెన్ చేశారు. అది సరే చూడడానికి వెళ్దాం అనుకున్నాం కానీ మిస్ అయ్యాం. ఎంత గొప్ప ధన్యత అండి. యోసేపు అంతగా శ్రమపడి బాధ వచ్చిన మింగుకుని మళ్ళీ దేవుని యొక్క చిత్తానికి లోబడినవాడు. అందుకే అంటాడు కదా, ప్రభువును మోస్తూ భక్తుల శ్రమలో అంట తోడుగా నడుద్దామన్నాడు. యోసేపు ఎలా తెలుసా? దేవుని కొరకు అడుగు ముందుకు వేసాడు. ఎలా తెలుసా? నువ్వు బాలను తీసుకుని ఐగుప్తు వెళ్ళిపో అంటే నిజంగా తండ్రి కాదు, అయినప్పటికీ తండ్రి బాధ్యత వహించి బెత్లెహేం నుండి ఎక్కడికి వెళ్ళాడండి? ఐగుప్తు. అసలు మీకు వచ్చింది తెలుసా? అసలు బెత్లెహేము అది ఎవరి యొక్క స్థలం తెలుసు మీకు? అది బోయాజు ఉన్నాడు కదా, బోయాజు బోయాజు ఎవడికి ఇచ్చాడు? అది ఎస్ఐకి ఇచ్చాడు. ఎస్ఐ ఎవడికి ఇచ్చాడు?
దావీదు,
దావీదుకి ఇచ్చాడు. మరి దావీదు ఎవడికి ఇవ్వాలి చెప్పండి?
సొలొమోను.
సొలొమోనుకి ఇవ్వాలి. అలా జరగలే అన్న. ఏం జరిగింది తెలుసా? దావీదు అబ్షాలోము తొమ్ముడుతో ఉంటే చెప్పులు విడిచిపెట్టేసి అడుగుని రాజు కోటను విడిచిపెట్టి అడవులోకి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే దావీదు స్నేహితుడు చేర్చుకుని అక్కడికి అతనికి ఆదరించి ఏ భోజనం కావాలో అన్ని సిద్ధపరిస్తే దావీదుకు వచ్చిన ఆ యొక్క వాటాను, అంటే మనం అంటాం కదా, నా యొక్క తల్లిదండ్రుల ద్వారా వచ్చిన ఆస్తులు అంటాం కదా, దావీదు ఎవరికి ఇచ్చాడంటే ఆ యొక్క ఎవడైతే అడవులో చేర్చుకుని వారికి భోజనం పెట్టాడో వాడి కొడుకు ఇచ్చాడు. నేను యెరూషలేము వచ్చేసాను కదా, నీకేం కావాలో చెప్పు అంటాడు. నాకేం వద్దయ్యా, నా కొడుకున్నాడు కదా, వీడికి ఏదైనా చెయ్యి అన్నాడు. చెయ్యి అంటే సరే, నా ముత్తాతల నుంచి నాకు వస్తున్న ఆస్తి నేనేం చేస్తాను తెలుసా, ఇతనికి ఇచ్చేస్తానని అతనికి ఇచ్చేసాడు. దావీదేమో ఇక్కడ ఉన్నాడు, ఎక్కడ? యెరూషలేములో ఉన్నాడు. అతని స్నేహితుడు కొడుకేమో ఎక్కడ తెలుసా? బెత్లెహేములో ఉన్నాడు. తర్వాత తండ్రి చనిపోయాడు తెలిస్తే, తండ్రి చనిపోయాడు తెలిస్తే ఇది అనవసరంగా ఇలా విడిచిపెడితే పాడైపోతుంది, ఇది ఒక సత్రంగా చేద్దాం, ఈ సత్రంగా చేస్తే ఎవడో ఒక లైట్ బత్తి వెలిగిస్తే ఒక లైట్ వెలిగిస్తాడు అని పక్కన అంటే అది ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, బెత్లెహేం నుంచి వెళ్ళే మెయిన్ రోడ్లో ఆ రోడ్డు గుండా వెళ్తే మన ఐగుప్తు వెళ్ళిపోతాం, రహదారి అనమాట అది. ఆ రహదారి మధ్య ఉన్న ఈ పొలాన్ని ఎవరు చేశారంటే ఇది సత్రంగా చేసేసి ఆ పక్కనే పశువులు వచ్చిన కట్టేసుకోవడానికి ఒక పశువులు బాగా తయారు చేశాడు. ఇది స్టోరీ. ఇప్పుడు చూడండి, బోయాజేమో ఎస్సీకి ఇచ్చాడు, ఎస్సీ ఏమో దావీదుకి ఇచ్చాడు. దావీదు కుమారుడు అనబడిన యేసు అందులో జన్మించి దాని కుమారుడు కింద జన్మించాడు. అది మంచి స్టోరీ మీకు ఎలా వచ్చిందనమాట. ఇప్పుడు సత్రం ఎందుకు అయింది సార్? సత్రం కాదు అది, ఈ తండ్రి చనిపోయాడని ఇక్కడ ఒక భక్తి వెలిగించేవాడు లేడు, ఒక దీపం వెలిగించేవాడు లేడని దాన్ని సత్రంగా చేసి వచ్చిన వాళ్ళు నడిచి వెళ్తుంటారు కదా హైవే రోడ్లో, ఎవడో అక్కడ భక్తి వెలిగిస్తాడని, ఒక దీపం వెలిగిస్తాడని అక్కడ దీపం వెలిగించే రీతిగా దీన్ని ఒక సత్రంగా మార్చి వెళ్ళిపోయాడు. ఈ మాటలు మీకు అన్నీ కావాలంటే పాత నిబంధనల్లో మనకు అన్నీ కనిపిస్తాయి. యెహెజ్కేలు గ్రంథంలో కానీ అన్ని చూస్తుంటే అన్నీ మీకు దొరుకుతూ ఉంటాయి. మరి అటువంటి ఐగుప్తు అక్కడ నుండి బయలుదేరడానికి మార్గం ఉంది కనుక అక్కడ నుండి ఐగుప్తు వెళ్ళిపోయాడు అన్నమాట. ఎవరు? యేసు ప్రభు వారు తీసుకుని యోసేపు. అర్థమైందా? యోసేపు వల్ల మనం కూడా దేవునితో అడుగు వేయడానికి ముందుకు వెళ్ళాలి. మరియేమో తను తను సమర్పించుకుంది, యోసేపేమో యేసు ప్రభు కొరకు ఒక అడుగు ముందుకేసి యేసు ప్రభువును కాపాడాడు. ఇద్దరు వ్యక్తులు అయ్యారు. మూడో వ్యక్తి ఎవరంటే గొర్రెల కాపరుల వల్ల ఉండాలి. మనం ఎలా ఉండాలంటే వాళ్ళు ఎలా ఉన్నారంటే క్రీస్తుని గురించి సువార్త లోకానికి ప్రచురించారంట. ఎవరండి?
క్రీస్తుని గురించి.
యేసు ప్రభు వారు పుట్టాడని ఎవరికి అందింది వార్త ముందు
గొల్లలకి.
చెప్పండమ్మా?
గొల్లలు.
గొల్లలకి అందింది. వాళ్ళు ఏం చేశారు తెలుసా? యేసు ప్రభు చూద్దాం రండి చాటించుకుంటూ ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు?
బెత్లెహేము.
బెత్లెహేం వరకు వెళ్ళారు. బెత్లెహేం వెళ్ళి యేసు ప్రభువును చూచి యేసు ప్రభువును ప్రకటించారు. ఆ మాట చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయము పదిహేడవ వచనం రాయబడి అనమాట. రెండవ అధ్యాయం పదిహేడవ వచనం.
వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి.
ఆ చూడండి, వారంట చూచి యేసును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురం చేశారు.
ప్రచురము చేసిరి.
మరి మనం ఉన్నాం, ప్రచురం చేస్తున్నామా? యెరూషలేములో ఉన్నాం. క్రిస్మస్ ఎలా జరుగుతుందంటే మా క్రిస్మస్ ఏముంటుందిరా? మా క్రిస్మస్ ఏముంటుంది? ఇంటికాడ పండగ ఉంటుంది. ఇక్కడ మనకు పండగ ఏముంది? రోజు నడిచే రొటీన్ జీవితం అంది. కానీ ఎప్పుడు మన క్రిస్మస్ ఏదొచ్చినా శుక్రవారమే. అర్థమైంది మీకు? ఏదొచ్చినా మనకి ఎప్పుడు శుక్రవారమే, మరొక అవకాశం కుదరదు. ఎందుకంటే మన కాలం ఉన్నా ఇక్కడ గవర్నమెంట్ ఒప్పుకోదు, అన్ని విధాలుగా రిస్క్ మనకి. కానీ ఏంటి ఎప్పుడు మనకి శుక్రవారమే. ఇప్పుడు మరి మన ఇక్కడ చూస్తున్నాం, ప్రతి చోట ఎంత అద్భుతంగా మంచి మంచి స్టార్లు కట్టి క్రిస్మస్ చేస్తూ ఉన్నారు. మనం ఈ లైవ్లో చూసుకుని మురిసిపోవడం తప్ప చేసేది ఏమి లేదు. ఉందా? ఎందుకని మరి ఏం చేయలేం. కానీ మనం వాళ్ళు ఏమంటారు తెలుసా? మా అమ్మ మా నాన్నలు యెరూషలేములో ఉన్నారు, వాళ్ళు ఎంతో అదృష్టవంతులు, క్రిస్మస్ ఎంత బాగా చేసుకున్నారు అనుకుంటాం. ఎందుకు ఎవరు బాగా చేసుకున్నట్టు?
అది చూడండి, గుడ్డోడు కంట ఇటు గుడ్డోడు కదా అని కూర ఎక్కువైతే ఆడనుకున్నాడంట, నారే నాకేం చేశారు వీళ్ళు ఎంత తినేస్తున్నారా అనుకున్నాడంట. అర్థమైంది మీకు? గుడ్డోడు కదా కనిపించు కదా, మళ్ళీ అడుగుతాడు లేదని పాపం కూర ఎక్కువైతే ఏమైంది, నేనేం తినేస్తున్నాను వాళ్ళకేం చేశాను అనుకున్నాడంట. అలాగే మనం ఏమనుకుంటామంటే ఇలా అనుకుంటాం, వాళ్ళు ఏమంటాయి సార్, మా అమ్మ బాబులు జెరూసలేంలో ఉన్నారు, యేసు ప్రభు పుట్టిన స్థలంలో ఉన్నారు, వాళ్ళు ఇంకెంత అదృష్టం మనుషులు అన్ని చూస్తున్నారు అనుకోండి. మనకేం చూస్తున్నాం? సంవత్సరంకి ఒకసారి వెళ్తాం బెత్లెహేం, అదైనా వెళ్తే వెళ్తాం, లేకపోతే లేదు, అంతేనా? ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్నాం కనుక ఈ దేశంలో ఉన్న ఇవన్నిటిని మనం చూస్తూ దేవుని మహిమపరిస్తే దేవుడికి మహిమ. మనం చూచినవి మన పిల్లలకి పంపాలి. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి ఇరవై మూడు దేశాలు, ఎవరో నాకు తెలియదు, ఇరవై మూడు దేశాలకి ఆస్ట్రేలియా కానీ న్యూజిలాండ్ కానీ అది ఎక్కడ మా తెలుగు వాళ్ళు ఉన్నారా తెలియదు నాకు. అక్కడ ఒక రోజుని ఇరవై రెండు లక్షల మంది వీడియో చూస్తే ఏం దేశాలు చూసాను చూస్తే ఇరవై మూడు దేశాలు చూచాను. ఇరవై మూడు దేశాల్లో న్యూజిలాండు, దక్షిణాఫ్రికా ఇవన్నీ చూసినప్పుడు, ఆస్ట్రేలియా చూసినప్పుడు నేను ఆశ్చర్యం అయిపోయాను. దేవుడు ఎంత అద్భుతంగా నడిపించుకున్నాడు. అప్పుడు నాకు కసి నాకు కసి పెరిగింది వీడియోలు పెట్టాలని. నిజంగా దేవుడు వాడుకున్నప్పుడు అది ఎక్కడికి వెళ్తుంది. కానీ మనం మనోళ్ళు మనం చూడరు, చూస్తారా? యేసుప్రభు కూడా అన్నాడు, యేసుప్రభు అన్నాడు, ఏ యొక్క ప్రవక్త అయినా సరే స్వదేశంలో గనపరచబడడు.
ఇతడు కాలేదు.
గనపరచబడతాడా? వాళ్ళు ఏమన్నారు? యేసుప్రభు నజరేతు నుండి వెళ్ళిపోరా మీకు దండం పెడతా ఉన్నారు ఆయన్ని అన్నారు లేదా? అది ఎక్కడికి వచ్చాడు? అక్కడికి వచ్చాడు. ఎక్కడ? కఫర్నహూముకి వచ్చేస్తున్నాడు. అక్కడ అసలు యేసు ప్రభు వారు నజరేతు వాడైతే నజరేతు అద్భుతం జరగలా. ఒకే ఒక అద్భుతం, నీటిని ద్రాక్షరసం కానా దేశంలో మార్చాడు. ఇంకా అక్కడ తప్ప ఏది కూడా జరగలేదు అక్కడ. తెలుసా మీకు? ఎందుకంటే దేవుని సేవకుని మనం ప్రేమించినప్పుడు, గౌరవించినప్పుడు ఆ ఆశీర్వాదం వేరేగా ఉంటుంది. అప్పుడు దినాల్లో నజరేత్ అంటే ఎందుకు పనికిరాని పురాణంగా విడిచిపెట్టేవారు. అందుకే నతనయేలు అంటాడు, నజరేతు నుండి ఏదన్నా మంచిది రాగలదా అన్నాడు. మరి వచ్చిందా లేదా? వచ్చింది, కానీ ఉపయోగించుకునే వాడు లేడు. ప్రచురం చేయాలి. గొర్రెల కాపర్లో ప్రచురం చేస్తారు కనుక వారు సువార్త ప్రకటించబడింది. వారు ఏమైనా చదువుకున్నారా? డిగ్రీలు ఉన్నాయా? పిహెచ్డీలు ఏమీ లేవు. కేవలం ఒకటి, దేవుడి జ్ఞానం వాడుకుంటే ఎలాంటి వాడైనా సరే నిలబడితే ఆయన నడిపించుకున్న సమర్థుడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ రాత్రి ఈ మాటలు ఉంటే మన బ్రతుకుల్లో కూడా నేను ఎందుకు పనికిరాను ప్రభా, నాకు అన్నీ తెలుసు అనుకున్న దేవుడు వాడుకోడు. తెలుసా మీకు? నాకు అన్నీ తెలుసు అనుకున్నప్పుడు దేవుడు ఎప్పుడు వాడుకోడు. నాకేమి తెలియదు, నువ్వు వాడుకుంటే నేను నిలబడుతున్నప్పుడు ఆయన ఖచ్చితంగా వాడుకుంటాడు. చూడండి, మనము క్రికెట్ చూస్తాం, ఎవడైతే బాగా కొడతాడు అనుకుంటామో ధోని లాంటాడో ఆ రోజు మనం అనుకుంటాం, ఇవాళ ధోని గారు తెగ కొట్టేస్తాడు అని పందెలు వేసేస్తారు, బెట్టలు వేసేస్తారు. నిజంగా ఆడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ బాల్ కట్టి పడుకో మన ఎలా ఉంటుంది? చచ్చే అనవసరంగా చూసాను రియల్ క్రికెట్ పని మాని అంటది. ఎందుకు తెలుసా? మనం ఎవడో బొరసెట్టుకుంటామో ఆ రోజు ఆడు ఆడ్డాం తెలుసా మీకు? ఎందుకు తెలుసా? దేవుడు దీన్ని మార్చేస్తాడు అంతే. మనం అనుకుంటాం. అందుకే ఏమంటారు తెలుసా, నా ఆలోచనలు మీ ఆలోచనలు కాదు, నా తలంపులు మీ తలంపులు ఒకటి కావన్నాడు. మనం ఏ రకాలు ఎంత కానీ దేవుడి ప్రణాళిక ఏంటంటే ఇలా ఉంటే నీడు బాగుంటుంది అంటాడు. మోసే ఈ ప్రియతమైన కోపస్తుడు ఒక్క పోటు పొడిసి ఇటుకలో పూడ్చుక పెట్టేస్తాడు. అటువంటి కోపం దగ్గర ఏం చేయాలి? గొర్రెలు కాడ నలభై సంవత్సరాలు పెట్టాడు. ఏ చెప్పులు తీసేయ్ అన్నాడు. రాజకుమారుడు చెప్పులు తీయమని తీస్తాడా? ఏం చేయడు తెలుసా? చెప్పులు తీరా నేను ఎక్కడ ఉన్నానంటే చెప్పులు తీసి దేవుని దగ్గర సరెండర్ అయిపోడు. అప్పుడు దేవుడు అన్నాడు, ఇప్పుడు నేను వాడుకుంటాను రా అన్నాడు. చూసా, దేవుడికి అన్నీ ఉన్నప్పుడు మనకు కుదరదు. నేను రెండు వేల పదమూడులో మా అమ్మగారిని Israel దేశం రప్పించడానికి అంటే రెండు వేల తొమ్మిది నుండి ప్రయత్నం చేస్తున్నాను. రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పదిలో నా దగ్గర డబ్బు బాగుండేది. అప్పటికి గురునాథం దగ్గర నా దగ్గర కారు ఉండేది, తెలుగులో కారు ఎవరికి లేదు. అప్పుడు కిరా తిప్పేవాడిని, డబ్బు బాగుండేది. ఖచ్చితంగా మా అమ్మ రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పదిలో రావాలని ఎంతో ప్రయత్నం డబ్బులున్నప్పుడు కుదరలా. రెండు వేల పదమూడులో నిజంగా మా అమ్మకి హైదరాబాద్ నుంచి మన మలికిపురం నుండి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ రావడానికి నా దగ్గర కనీసం వంద సెకిల్ లేవు. మా అమ్మ అన్నది, మలికిపురం నుంచి హైదరాబాద్ తీసుకురావడానికి డబ్బులు లేవన్నావు, ఇంకా ప్లేట్ ఏమి ఎక్కింటారు బాబు అన్న. అవుతుంది కదా డౌట్. చూడండి, ఆ రూపాయలు లేనప్పుడు దేవుడు నాంపుల ద్వారా మార్గం తెరిచి మా అమ్మని రెండు వేల పదమూడులో Israel దేశం తోడుకుని గొప్ప భాగ్యం ఇచ్చాడు. ఎందుకు మాట ఏంటంటే మనం అన్నీ చేద్దాం అనుకున్నప్పుడు చేయలే. ఇంక నేను వల్ల అవ్వదురని మానేసినప్పుడు దేవుడు అంటాడు, లేచి నిలబడి అంటాడు. ఏలియా యెజెబెలు స్త్రీ బతిమాలతో, రే వాళ్ళు ఒకరు చంపేస్తాను రా అంది. ఒక దిన ప్రయాణం అంతా పారిపోయి, ఏయ్ లేచి తిను, నీకు రొట్టెలు ఉన్నాయంటాడు. అన్నీ తిన్న తర్వాత మళ్ళా అతను శక్తి మించిన ప్రయాణం చేసి సువార్తను ప్రకటించాడు. ఈరోజు మనం కూడా ఎలా ఉన్నది తెలుసా? యేసు ప్రభు వారి యొక్క యొక్క జన్మానికి మరియమ్మ తన్ను తను సమర్పించుకుంటే, యేసు ప్రభువారిని కాపాడడానికి యోసేపు త్యాగం చేశాడు. గొల్లలో తెలిసిన పరిచర్యను ఇతరులకు ప్రచురం చేశాడు.
ఈ రాత్రి ఈ మాటలను మనం కూడా అట్టి ప్రచురం చేయగలిగి దేవుని మహిమపరిస్తే దేవుడు మనల్ని, మన కుటుంబాలు దీవిస్తాడు. అట్టి కృపాటి ధన్యత మన ప్రభు మనందరికి అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలనైనా. ఈ రాత్రికాల సమయంలో అల్పుడును అయోగ్యుడు నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు ఒక బోరుగా వాడుకున్న నోటి నోరండి, నాతో అందరూ కూడా మాట్లాడారు కనుక ఈ మాటలు మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలు చేసుకుని మీకు కూడా సిద్ధపడే భాగ్యం అనుగ్రహించమని ఈ రాత్రి ఈ చిన్న యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్.